హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు పదమూడవ భాగం. ఏరా, నీకు ఇదేం పోయే కాలం? పెళ్లి కాని ఆడపిల్లని అట్లా హోటల్కి తీసుకుపోవడానికి సిగ్గులేదట్రా? పోలీస్ స్టేషన్ నుంచి రాధని వేణుని విడిపించి ఇంటికి తీసుకురాగానే పురుషోత్తం గారు ఉడికిపోతూ అన్నారు. మామయ్య రిపోర్ట్ ఇస్తాడని మాకేం తెలుసు, వేణు నిర్లక్ష్యంగా అన్నాడు. వాడు మగపిల్లవాడు సరే, అసలు దీనికి బుద్ధి ఎలా లేకపోయింది అని. ఇక జన్మలో దీనికి పెళ్ళవుతుందా? చిదంబరం గొడుగు పెట్టి రాధని కొట్టబోయాడు. రవి అడ్డం వచ్చి ఆయన్ని వారించాడు. నీకేం తెలుసురా నా కడుపు కోత? ఇప్పుడు దీన్ని పెళ్ళెవరు చేసుకుంటారా? రేపు ఏ నెలో తప్పిందనే వార్త తెలిస్తే ఇంకా నేను ఇంత విషం పుచ్చుకొని గుట్టుకుమనాల్సిందేగా. నువ్వేం బాధపడకు మామయ్య, రాధ రాధకి వేణుకి పెళ్లి జరిపించేద్దాం. బాబు రవి, చిదంబరం రెండు చేతులు పట్టుకున్నాడు. ఈ మాట మీ నాన్న కూడా అనాలి కదా. అనడానికి నాకేం అభ్యంతరం లేదయ్యా, కానీ పెద్దవాడు రవికి పెళ్లి కాకుండా చిన్నవాడి పెళ్లి ఎలా చేస్తాం? నలుగురు ఏమైనా అనుకోరు? రవి తండ్రి దగ్గరగా వచ్చాడు. నాన్న, ఎవరూ ఏమీ అనుకోరు. మన ఇబ్బందులు కష్టసుఖాలు మనవి. లగ్నం పెట్టించండి, వేణు పెళ్లి చేసేద్దాం అన్నాడు. ఏమోరా నీ ఇష్టం, నువ్వేది మంచిదనుకుంటే అలా జరిపించు అన్నారాయన. చిదంబరం కూతురి వైపు చూశాడు. ఆయన ముఖంలో రెక్క రెప్పపాటుగా విజయగర్వం నాట్యం చేయటం ఒక రాధకే అర్థమైంది. ఫ్యాక్టరీ ఆఫీసులో చిదంబరంతో తోటి గుమాస్తాలు కూర్చుని పని చేసుకుంటున్నారు. రాధా వేణుల పెళ్లి నిశ్చయమైంది. చిదంబరం చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అకౌంటెంట్తో పరాచికలాడుతూ ఫైల్స్ చూస్తున్నాడు. ఇంతలో ప్యూన్ ఆనాటి పోస్టు తీసుకుని రవి గదిలోకి వెళుతున్నాడు. ఇదిగో నిన్నే, అయ్యగారు ఈరోజు కూడా ఊరు నుంచి రారుగాని ఆ పోస్టు ఇక్కడికి పట్రా అంటూ ఆజ్ఞాపించాడు. ప్యూన్ ఉత్తరాల కట్ట ఆయన టేబుల్ మీద పెట్టి వెళ్ళాడు. చిదంబరం ఒక్కొక్కటి తిరగేస్తుండగా అతని దృష్టి ఒక కవరుని ఆకర్షించింది. అది రవికి పర్సనల్గా వచ్చిన ఉత్తరం. చిదంబరానికి ఒకళ్ళ ఉత్తరాలు చదవాలంటే ఎక్కడ లేని సరదా. దాన్ని చించి చూశాడు. అది చదవగానే ఆయన కనుబొమ్మలు పైకి లేచినాయి. మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు చదివాడు. అందులో ఇలా ఉంది. డాడీ, నువ్వు పంపిన బొమ్మలు చాలా బాగున్నాయి. సోమవారం మా స్కూల్లో పేరెంట్స్ డే జరుగుతుంది కాబట్టి నువ్వు రా, రాకపోతే నాకు కోపం వస్తుంది అని ఉంది. చిదంబరం వెంటనే, అయ్యా అకౌంటెంటు, ఒకసారి ఇలా రండి అంటూ పిలిచాడు. ఆయన లేచి వచ్చాడు. ఈ బేబీ ఉమా ఎవరండి? ఏమో నాకు తెలియదండి. ప్రొప్రైటర్ గారు ప్రతి నెల డబ్బు పంపిస్తూ ఉంటారు. అలాగా? ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. లెక్కలన్నీ నేనే చూస్తున్నాను. ఒకనాడు నాకు తెలియలేదే. ఎలా తెలుస్తుందండి? పంపించమన్న ఆయనకి పంపిస్తున్న నాకు తప్ప మరో నరమన నరమానవుడికి తెలియదు. ఆ డబ్బు ఫ్యాక్టరీ ఖర్చుల్లో రానివ్వద్దని ఆయన సొంత ఖర్చులకి వాడుకున్నట్లు వ్రాయమని చెప్పారండి.
అలాగా, ఈ బేబీ ఉమ ఎవరో అనాథ పిల్లే అనుకుందాం. దానికింత రహస్యం దేనికయ్యా? ఏమోనండి, పెద్దవాళ్ల రహస్యాలు మనకేం తెలుస్తాయి? మనం ఇక్కడ వాళ్ళ ఉప్పు తిని బతికేవాళ్ళం. వాళ్ళు ఏ పని ఎలా చేయమంటే అలా చేయడమే మన కర్తవ్యం. అది ఇది ఎన్నాళ్ల నుండి జరుగుతుంది? ఈ ఫ్యాక్టరీ మొదలైనప్పటి నుంచినండి. సరే, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి. చిదంబరం డ్రాయర్ తెరిచి తాళం చెవులు తీసుకుని లేచి రవి గదిలోకి వెళ్ళాడు. రవి డ్రాయర్ సరుకులు వెతకగా అందులో ఉమా ఫోటో, సరోజ కృతజ్ఞత తెలుపుతూ రాసిన ఉత్తరం కనిపించాయి. అబ్బో, చాలా గ్రంథం ఉందే అంటూ అవన్నీ యథాప్రకారం సర్దేశాడు. చిదంబరం అల్మరా మూసి డ్రాయర్ సురుగు తాళం వేసి తలెత్తేసరికి గుమ్మంలో ఆజానుబాహు అయిన ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అపరిచితుడైన ఆ వ్యక్తిని చూడగానే చిదంబరం ఒక్క క్షణం తికమకబడిపోయాడు. ఆ వెంటనే ఎందుకైనా మంచిదని నమస్కారమండి అన్నాడు. చిదంబరం నమస్కారం చేయగానే శేషగిరిలో మరింత టీవీ కనిపించింది. మీ ప్రొపరైటర్ ఎక్కడా అన్నాడు లోపలికి వస్తూ. ఊళ్ళో లేరు, రేపు సాయంత్రం వస్తారు చిదంబరం ఎంతో వినయంగా చెప్పాడు. అతను సరాసరి రవి కూర్చునే కుర్చీలో కూర్చున్నాడు. చిదంబరం కంగారు పడ్డాడు. తమరు అన్నాడు సంశయంగా. ఈ ఫ్యాక్టరీకి అసలు ప్రొపరైటర్ని. అంటే ఈ ఫ్యాక్టరీ పెట్టడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఏదో లోన్ తీసుకున్నామని చెప్పుకుంటున్నారే. నాన్ సెన్స్, అంతా నాటకం. ఇదంతా నాది, నా భార్య కష్టార్జితం. మీ భార్యదా? చిదంబరం ఇంకా ఆశ్చర్యపోయాడు. ఆవిడ ఎందుకు ఇచ్చిందండి ఇంత డబ్బు అన్నాడు. ఎందుకా? ఒక పెళ్ళైన ఆడది ఇంకో పరాయి మగాడికి ఎందుకు ఇస్తుంది? మోజు. మోజు పుడితే ఇక ఉచితానుచితాలు ఎక్కడ నుండి వస్తాయి? అర్థమైంది, ఇంక మీరేం చెప్పనవసరం లేదు, నాకంతా అర్థమైంది. అబ్బో, ఇలాంటి కేసులు నా జీవితంలో సవా లక్ష చూశాను అన్నాడు చిదంబరం. చిదంబరానికి చాలా ఆనందంగా ఉంది. ఎక్కడైనా లొసుగులున్న వ్యవహారం వింటే ఆయనకి పరమానందం. ఈ కుంభకోణానికి బేబీ ఉమా ఉత్తరానికి తప్పకుండా సంబంధం ఉంటుందని ఆయన మనసు ఇట్టే పసిగట్టేసింది. శేషగిరి చిదంబరాన్ని పరకాయించి చూశాడు. ఈ ఆఫీసులో నీ పనేమిటి? మేనేజర్ నండి. సరే, మీ ప్రొప్రైటర్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తాను గాని డబ్బుంటే ఇప్పటికి కొంత ఇవ్వు. డబ్బైతే చాలా ఉంది, కానీ ఇచ్చే అధికారం మాత్రం నాకు లేదు. తమరి డబ్బు తమకి న్యాయంగా అంతా దక్కాలంటే మార్గం నేను చూపించగలను. ఏమిటది? ఈ ఫ్యాక్టరీ అంతా రాజారావు గారని ఆయన ప్రోత్సాహం వల్ల మొదలైంది. ఆయన తన కూతురిని రవికి ఇవ్వబోతున్నారు. మీ కేసు ఆయన దగ్గరికి వెళితే మీకు అన్ని విధాలా న్యాయం చేకూరుతుందని నా నమ్మకం. ఆయన ఎక్కడుంటాడు? అడ్రస్సు నేను ఇస్తానుగా. కానీ ఆయన ముందు మీరు ఇలా మాట్లాడితే పని జరగదు. ఆయన అసలే retired military man, fire brand. Shoot చేస్తానంటాడు, చేస్తాడు కూడా. మీరు బాధపడుతున్నట్టుగా అనునయంగా అడగాలి, అప్పుడు పని జరుగుతుంది. Thank you, మీరింత మంచివారండి. శేషగిరి కుర్చీలో నుంచి లేచి ఆయన రెండు చేతులు పట్టుకున్నాడు. ఈ లోకంలో ఇంకా మీలాంటి ధర్మాత్ములు ఉన్నారు కాబట్టే నాలాంటి అమాయకులు బ్రతకగలుగుతున్నారు. మీ మేలు మర్చిపోలేను అని కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. చిదంబరం చేతిలో చాలా చక్కటి పావు చిక్కినందుకు ఆనందం కలిగింది. వేణు అల్లుడు కాబోతున్నాడు. ఎలాగైనా సరే ఈ ఫ్యాక్టరీ అతనికి కట్టబెట్టి దీని మీద అధికారం తన చేతిలో ఇముడ్చుకోవాలి. దానికి అదృష్టవశాత్తు చక్కటి నాంది ప్రస్తావన జరిగింది. కన్నీళ్లతో గుండెలు పిండే ఆవేదన దిగమింగుతున్నట్టు శేషగిరి చెప్పలేక చెప్పకుపోతున్నట్టుగా చెప్పినదంతా వినగానే రాజారావు గారి నోట్లో సిగార్ జారి కింద పడినంత పనైంది. ఆయన మనసులో కలిగిన కలవరం ముఖంలో కనిపించనివ్వలేదు. శేషగిరి చేతులు జోడించి నమస్కరించాడు. బాబు, మీరు పెద్దవారు, మంచి చెడు తెలిసినవారు. రవి నా భార్యని ఎక్కడ దాచాడో నాకు తెలియటం లేదు. ఒక్కసారి నేను ఆమెను ముఖాముఖా మాట్లాడే అవకాశం కల్పించమని ప్రార్థిస్తున్నాను. మీరు అనుభవజ్ఞులు. నా మాటలు గుడ్డిగా నమ్మవద్దు. రవిని పిలిపించి అడగండి. మీరు ఆరా తీసి నిజానిజాలు తెలుసుకోండి. నేను చెప్పిన దాంట్లో మీకేమైనా అబద్ధం ఉందని తెలిస్తే నన్ను నిలువున నరికేయండి. వస్తాను ఎంతో నమ్రతగా అని వెళ్ళిపోయాడు. శేషగిరి గుమ్మం దాటి బయటికి వస్తుంటే శుభలేఖ పుచ్చుకుని మెట్లెక్కి వస్తున్న చిదంబరం ఎదురయ్యాడు. ఇద్దరూ ఒక క్షణం చూసుకున్నారు. శేషగిరి చిదంబరానికి కన్నుగీటి వెళ్ళి పెళ్లి. చిదంబరం ఆశ్చర్యం నటిస్తూ శేషగిరిని తిరిగి తిరిగి చూస్తున్నట్టు లోపలికి వచ్చాడు. రావయ్యారా అన్నారు రాజారావు గారు. చిదంబరం చేతిలో పెళ్లి శుభలేఖ ఆయనకిస్తూ, అమ్మాయి పెళ్లి నిశ్చయమైంది. పెద్దలు తమరు తప్పకుండా వచ్చి ఆశీస్సులు అందజేయాలి అన్నాడు వినయంగా. అలాగా, ఎక్కడ పట్టావయ్యా అల్లుణ్ణి అంటూ శేషగిరి శుభలేఖ తీసి చూశారు. వాట్, వేణుయేనా? అవునండి, అయిన సంబంధం. మా అమ్మాయి వాళ్ళకి అన్ని విధాలా నచ్చిందట. అడిగారు, సరేనన్నాను. రాజారావు గారు శుభలేఖ చూడగానే ఆలోచనలో పడ్డారు. అవును, పెద్దవాడు రవి ఉండగా చిన్నవాడి పెళ్ళేమిటయ్యా? రవికి కూడా ఎక్కడైనా సంబంధం కుదిరిందా? లేదండి, నేను కూడా మా బావని ఇదే నిలదీశాను. కానీ ఆయన సరిగ్గా సమాధానం చెప్పలేదు. రవికి పెళ్లి ఇష్టం లేదట, అసలు చేసుకోను అంటున్నాడట. ఏం, ఎందుకని? కారణం ఏమిటో అంతా అయోమయంగా ఉంది. ఎవరినైనా ప్రేమించాడో ఏమిటో తెలియదు. ఈ కాలం కుర్రాళ్లంతా గుమ్మనం అనుకోండి. వాళ్ళ లోతుపాతులు కనిపించిన తల్లిదండ్రులకే తెలియడం లేదు. నేను చెప్పకూడదనుకోండి, మీరు మా బావ ప్రాణ స్నేహితులు, రవి క్షేమం కోరేవారు కాబట్టి చెప్పినా పర్వాలేదేమో. మీరేమీ అనుకోనంటే, ఎక్కడా అననంటే చెప్పవయ్యా, ఏమిటది? శేషగిరి అని ఒకతను చీటికి మాటికి మా ఫ్యాక్టరీకి వచ్చి గొడవ చేస్తూ ఉంటాడండి. అతని భార్యని రవి దాచాడని అంటాడు. ఇదంతా నిజమో అబద్ధమో ఆ దేవుడికే తెలియాలి. రవి పెళ్లి చేసుకోను అనటానికి ఇతని గొడవకి ఏమైనా సంబంధం ఉందో ఏమిటో మనమైతే చూడలేదు. వస్తాను, ఇంకా చాలా చోట్ల శుభలేఖలు ఇవ్వాలి. తమరు తప్పక పెళ్లికి వస్తారుగా అన్నాడు చిదంబరం. అలాగే.
చిదంబరం వెళ్ళిపోయిన తర్వాత రాజారావు గారు చాలాసేపు అక్కడే ఆలోచనగా కూర్చుండిపోయారు. హఠాత్తుగా ఆయనకి మనసంతా భారంగా అయిపోయింది. రవి గురించి స్నేహితుడి కొడుకు అనే మమకారంతో కళ్ళు మూసుకుపోలేదు కదా తనకి. ఏమీ లేనిదే శేషగిరి వచ్చి అంత ధైర్యంగా చెప్తాడా? అసలైనా జ్యోతితో పెళ్ళి అంటే సహజంగా ఏ యువకుడైనా వెంటనే అంగీకారం తెలియజేసి ఉండేవాడు. రవి కాదనటంలో అర్థం ఏమిటి? వెనుక పీకులాట ఏదో ఉండబట్టేనేగా. చిచి, ఏం మనుషులు ఈ జన ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేకుండా ఉన్నాం. ఆయన మనసంతా వికలం అయిపోయింది. జ్యోతి అందంగా తయారై గబగబా మెట్లు దిగి వచ్చింది. హాల్లో మామూలుగా కూర్చుని ఉన్న తండ్రిని చూస్తూ, ఓ డాడీ, నువ్వింకా పేపర్ చదువుతూనే కూర్చున్నావా? అవతల లగ్నం టైం అయిపోతుందేమో అంది. ఏం లగ్నం అమ్మా? పేపర్లోంచి తల తీయకుండానే అన్నారు ఆయన. అబ్బా, ఈరోజు ఇంత హఠాత్తుగా మీకు మతిమరుపు ఎలా వచ్చింది డాడీ? రాధ పెళ్ళి మీ ఫ్రెండు పురుషోత్తం కొడుకు వేణుతో జరుగుతుంది. అదా, నేను రానని రాత్రి చెప్పాను కదమ్మా. మన ఇంటికి సాయంత్రం బంధువులు వస్తున్నారు అన్నాగా, నువ్వు బయలుదేరావేమిటి అన్నారాయన. ఆయన ముఖ కవళికలు చూస్తే జ్యోతి ఈ పెళ్లికి వెళ్ళటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేనట్టుగా ఉంది. పోడాడీ, ఏమిటి నువ్వనేది? రాధ నా స్నేహితురాలు, వేణి వేణు నీ స్నేహితుడి కొడుకు. రెండు వైపులా మనకు కావలసిన వాళ్లే. మనం ఆరు గంటలకి తిరిగి వచ్చేయవచ్చు. కారులో ఎంతసేపు వెళ్ళి వస్తాం? పద డాడీ. నాకు చాలా బద్ధకంగా ఉందమ్మా. అంత దూరం వెళ్ళి రావడం, వెంటనే రావటం, ఆ హైరానా తట్టుకోలేను. నువ్వు కూడా మానేస్తే బాగుంటుంది. బాగుంది. కనీసం నేనైనా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? నేను వెళ్ళి నీ తరపున క్షమాపణలు చెప్పేసి నీ భోజనం కూడా నేను చేసి వస్తాను. జ్యోతి ఆయన కోపంగా చూశారు. మా డాడీ మంచివాడు. జ్యోతి అనునయంగా చూసింది. సరే, వెళితే వెళ్ళావు గాని త్వరగా రా. సరిగ్గా నువ్వు ఐదు గంటలకల్లా ఇక్కడికి రావాలి, తెలిసిందా? Okay daddy. జ్యోతి చకచకా వెళ్ళిపోయింది. రాజారావు గారు కూతురు వెళ్ళిపోగానే సింహాచలం అని కేక వేశారు. సింహాచలం పరిగెత్తుకు రాగానే, ఇదిగో చూడు, సాయంత్రం అమ్మాయిని చూడటానికి పెళ్లివారు వస్తున్నారు. మంచి టిఫిన్ ఏదైనా చెయ్యి, బజారుకెళ్ళి స్వీట్లు పళ్ళు కొనుక్కొనిరా అంటూ పురమాయించారు. రాధా వేణుల వివాహం పల్లెటూరిలో పురుషోత్తం గారి ఇంట్లోనే నిరాడంబరంగా జరిగింది. పెళ్లి హఠాత్తుగా కుదిరిందని, తన దగ్గర కానీ డబ్బు లేదని చిదంబరం లబలబలాడటంతో ఆ ఖర్చంతా రవినెత్తినే పడింది. జ్యోతి సమయానికి వచ్చి పెత్తనమంతా తన మీద వేసుకుని ఆ ఇంట్లో ఆడపిల్లలు లేని లోటు తీర్చింది. భోజనాలయ్యాయి. వచ్చిన అతిథులంతా వెళ్ళిపోయారు. ముందు సావిట్లో చిదంబరం బల్ల మీద కూర్చొని పంచితో కళ్ళు ఒత్తుకుంటున్నాడు. అయిపోయింది. ఆడపిల్లకి పెళ్లి అయ్యే వరకు ఒక ఆర్భాటం, తీరా అయిపోయిన తర్వాత అయ్యో వెళ్ళిపోయి వెళ్ళిపోతుందేమోనని బాధ అన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయిందయ్యా? ఊళ్ళో నీ కంటికెదురుగానే ఉంటుందిగా అన్నారు పురుషోత్తం. చిన్నప్పటి నుంచి దాన్ని వదిలి ఒక క్షణం ఉండలేదు. ఎంత రాత్రికి తిరిగి వచ్చినా ఆ భోజనం కోసం అట్లా మేలుకొని కూర్చునేది. లేచినా లేవకపోయినా ఇక నాకెవరు దిక్కు బావా, ఆ ఈ పిచ్చి పిల్లతో బ్రతుకు ఎట్లా తెల్లవారాలి? బాధపడకు మావయ్య, మాకు మాత్రం ఎవరున్నారు? నువ్వు ఒక్కడివి ఏమవస్థ పడతావు? నువ్వు కూడా చిట్టిని తీసుకుని రాధతో పాటు వచ్చేయి, నా దగ్గరే ఉందువు గాని అన్నాడు రవి. పోనీ ఆ పని చెయ్యవయ్యా, కూతురిని వదిలి ఉండలేనని నీ బెంగ తీరుతుంది. చిదంబరం ముఖం వికసించింది. కానీ ఆనందం పైకి ప్రదర్శించలేదు. ఏమిటి బావా, ఆడపిల్ల అత్తవారింటిలో ఉండటం అంటే? అదేమిటి మావయ్య, నిన్ను బట్టేగా రాధా, నువ్వు మనలో అలాంటి సింకలేమి మనసులో అలాంటి సింకలేమీ పెట్టుకోకు అన్నాడు రవి. ఇంతలో జ్యోతి అక్కడికి వచ్చింది. అంకుల్, ఇంక నేను వెళతాను, సాయంత్రం ఇంటికి గెస్టులు వస్తున్నారు అంది. మంచిదమ్మా, నాన్న రానందుకు నాకు చాలా కోపం వచ్చిందని చెప్పు. చాలా అంటే ఎంత అంకుల్? జ్యోతి నవ్వుతూ అడిగింది. చాలా అంటే ఈసారి మీ నాన్న కనిపిస్తే నమిలి మింగేసేటంత, అది అలాగని చెబుతాను. అక్కడున్న జనమంతా నవ్వారు. ఉండు జ్యోతి, నేను వస్తున్నాను. రవి లోపలికి వెళ్ళి చెప్పులు వేసుకున్నాడు. నాన్న, రేపు ఇన్కమ్ ట్యాక్స్ వాయిదా ఉంది, నేను వెళుతున్నాను అన్నాడు. జ్యోతి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోయింది. తమరు జరగండి అవతలికి అన్నాడు రవి. జ్యోతి ముఖం వికసించింది. రవి కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. కొద్ది దూరం వచ్చిన తర్వాత జ్యోతి అంది, thanks. ఎందుకు? వెంట వస్తున్నందుకు. నేనే నీకు thanks చెప్పాలి. ఒకటి, నాకు లిఫ్ట్ ఇస్తున్నందుకు. రెండోది, ఈరోజు నువ్వు మా ఇంట్లో అంత కష్టపడినందుకు. చాలే, ఈరోజు కాకపోయినా రేపైనా ఈ ఇంటి బాధ్యత నాది కాదా జ్యోతి? నీ మంకుపట్టు మూలంగా ఈరోజు నేను కేవలం నీకు స్నేహితురాలిగానే ఈ ఇంట్లో తిరగాల్సి వచ్చింది. ఆనాడే నేను చెప్పినట్టు విని మన పెళ్లికి ఒప్పుకుని ఉంటే ఈ క్షణంలో నేను పెద్ద కోడలిగా పెత్తనం చేసి ఉండేదాన్ని. జ్యోతి. రవి చేయి చాచి జ్యోతి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఇప్పటికైనా నీ వ్రతం తీరిందా అని సందేహంగా చూసింది. తీరిపోయింది జ్యోతి, నేను ఆలోచించాను. ఇక నీ ఇష్టం, నువ్వు ఎప్పుడంటే అప్పుడే. నిజంగా? అయితే ఇప్పుడే వచ్చి నాన్నని అడుగు. జ్యోతి తొందరకి పకాలన నవ్వాడు. ఇప్పుడేనా? ఆ ఇప్పుడే, లేకపోతే నువ్వు మళ్ళీ ఏదో సాకు చెబుతావు బాబు. సరే అడిగేస్తాను. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను రేపు మద్రాసు వెళుతున్నాను. అవునా? జ్యోతి ముఖంలో నిరుత్సాహం వెల్లువలా వచ్చింది. అక్కడ పని కాగానే రెక్కలు కట్టుకుని ఎగిరి వస్తాను. జ్యోతి తల అతని భుజం మీద ఆనింది. రవి జ్యోతి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు. అబ్బా, ఈ రాత్రికే పెళ్ళయిపోయి నేను కూడా రేపు నీతో వచ్చేస్తే ఎంత బావుండును రవి. ఏమిటి జ్యోతి? నేను చాలా అదృష్టవంతురాలను అనిపిస్తుంది. చాలా ఆనందంగా ఉంది. నాతో కూడా రేపు ఎయిర్పోర్ట్కి రా జ్యోతి. రాకుండా ఉండగలనా? కారు ఇంటిని సమీపిస్తుండగా జ్యోతి జరిగి సరిగ్గా కూర్చుంది. నాన్నగారిని అడిగేసేయ్, ఆలస్యం చేయకు అంటూ హెచ్చరించింది. అలాగే అన్నాడతను. రాజారావు గారు జమునాబాయికి ఆవిడ కొడుకు మోహన్కి స్వయంగా టీకప్పులు అందిస్తూ, ఇంటి విషయాలన్నీ మా అమ్మాయే చూసుకుంటుందండి. నేనెప్పుడు ఏ వేళకి ఏది తినాలో అంతా తన ఆర్డరే అంటున్నాడు. అక్కడ టేబుల్ మీద ఖాళీగా ఉన్న ప్లేట్లు చూస్తే వాళ్ళు అక్కడికి వచ్చి చాలాసేపు అయిందని టిఫిన్ ముగించి టీ తాగుతున్నట్టుగా తెలుస్తుంది. రాజారావు గారు జ్యోతి చిన్ననాటి ముచ్చటలు ఏకరువు పెడుతుంటే జమునాబాయి గారు ప్రసన్నంగా తలూపుతూ, అయితే ఒక్క అమ్మాయి అయినా గారాబంతో పాడు చేయకుండా బాగా క్రమశిక్షణతో పెంచారన్నమాట అంది. జ్యోతిది చాలా స్నేహ స్వభావం అని, ప్రాణ స్నేహితురాలి పెళ్లికి అవటంతో ఒక్క నిమిషం కనిపించి వచ్చేస్తానని వెళ్ళింది, ఇప్పుడే వచ్చేస్తుందని ఆయన చెప్పారు. సరళ స్వభావురాలైన జమునాబాయి అన్యదా తలచలేదు. అలా స్నేహానికి ప్రాణం ఇచ్చేవాళ్ళంటే తనకు చాలా ఇష్టం అని ప్రశంసించింది. జమునాబాయి గారి కుటుంబం చాలా పరువు ప్రతిష్టలది కలది. మోహన్ విదేశాలు వెళ్ళి చదివి వచ్చాడు. రాజారావుకై ఈ సంబంధం ఖాయం చేయాలని ఉంది. అదిగో నేను చెప్పలా, మా అమ్మాయి టైంకి టైంని పంక్చువల్గా పాటిస్తుంది, రానే వచ్చింది అన్నారాయన ఉత్సాహంగా. కారులో నుంచి జ్యోతి దిగింది. జ్యోతి వెంట రవి కూడా దిగాడు. అతన్ని చూడగానే రాజారావు గారి ముఖం మ్లానమైంది. కానీ అది క్షణికం మాత్రమే. హాలులో అడుగుపెట్టగానే కనిపించిన అతిథులను చూసి జ్యోతి రవి ముఖాలు చూసుకున్నారు. జ్యోతి, రామ్మ, వీరు జమునాబాయి గారని ప్రసిద్ధ సోషల్ వర్కర్. తెలుసు నాన్న, జ్యోతి నవ్వుతూ ఆవిడికి నమస్కరించింది. ఇతను వారి అబ్బాయి Mohan. Glad to meet you అన్నాడు మోహన్. రవిని రాజారావు గారు పలకరించలేదు, కూర్చోమని అనలేదు, అసలు అతని వైపు చూడనే లేదు. నాన్న, రవి. జ్యోతి ఏదో చెప్పబోతుంటే రాజారావు గారు ఆ మాటల్ని తుంచేస్తూ, మోహన్ సం చాలా సంస్కారం గలవాడమ్మా, రత్నం లాంటి వాడు. మోహన్ లాంటి కుర్రాడు కోటి మందిలో ఒకరు కూడా ఉండరు. అతనికి ఇంకా పెళ్లి కాకపోవటం నా అదృష్టం అనుకుంటున్నాను. I'm very very happy. జ్యోతికి వాళ్ళెందుకు వచ్చారో అర్థమైంది. తండ్రి రవిని గుర్తించి ఊరుకోవటం, వాళ్ళకి పరిచయం చేయకపోవటం చూసి కోపం వచ్చింది. అతనికి జరిగిన అవమానం తనకి జరిగినట్టే భావించింది. రవిని వాళ్లకు తనే పరిచయం చేయడానికి నిశ్చయించుకుంది. రా రవి, అక్కడే నిలబడిపోయావేం? వీళ్ళు మనకి బాగా తెలిసిన వాళ్లే. జ్యోతి మోహన్ వైపు తిరిగి జరిగింది. ఇతను రవి, మా నాన్నగారి ప్రాణమిత్రుడి కొడుకు, my would be husband. సంతోషంగా కరచాలనం చేయబోయిన మోహన్ చటుక్కున ఆగిపోయాడు. జమునాబాయి ఉలిక్కిపడ్డట్టుగా చూసింది. జ్యోతి, రాజారావు గారు కోపంగా పిలిచారు. జ్యోతి తొణుకు బెణుకు లేకుండా నిశ్చలంగా అంది. అవును డాడీ, రవి నేను పెళ్లి చేసుకోవడానికి నిశ్చయం చేసుకున్నాం. ఆ సంగతే మీతో చెప్పడానికి వచ్చాడు రవి. లేస్తున్నారేం జమునాబాయి గారు, కొద్దిసేపు కూర్చోండి, నేను ఇప్పుడేగా వచ్చాను. రాజారావు గారి శరీరంలో ప్రతి రక్తబిందువు మరిగినట్టయింది. జ్యోతి, నీకేమైనా మతిపోయిందా? పళ్ళబిగునా అన్నారు. లేదు డాడీ, రవి నన్ను పెళ్లి చేసుకుంటానని అన్న క్షణం నుంచి నాకు మతిపోయినంత ఆనందంగా ఉంది. బ్లెస్ మీ డాడీ. నోర్మి ఆయన గర్జించారు. జమునాబాయి ఇక ఊరుకోలేకపోయింది. ఎందుకండి ఆ అమ్మాయిని అలా కసురుతారు? మీరు చాలా పెద్ద మనిషి అని, సంస్కారం గలవారని అనుకుంటున్నాను. కన్నబిడ్డ మనసు తెలుసుకోలేని మీరేం తండ్రండి? ఇప్పుడే మీ ఇప్పుడే మీరే అన్నారుగా మా అమ్మాయికి అన్నీ తెలుసునని. మీ అమ్మాయి తనకి ఇష్టమైన వాడిని తనే ఎన్నుకున్నట్టుంది. చక్కగా వెంటనే ముహూర్తం చూసి పెళ్లి చేసేయండి. మోహన్ పోదాన్రా అన్నారావిడ. మోహన్ లేచాడు. చేతిలో అమృతం జారిపోయినట్టుగా ఉంది అతనికి. రవిని దాటి వెళ్లే ముందు కంగ్రాచులేషన్స్ అన్నాడు వ్యంగ్యంగా. Thank you అస్పష్టంగా అన్నాడు. అతనికి ఇదంతా మతిపోయినట్టుగా ఉంది. అతను అనుకున్నది వేరు, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగింది వేరు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.